పెడతాను. అసలు ఎవరు అనుకున్నా బాధ పెడతాను నువ్వు చెప్తుంది. నీకు ఎవడిచ్చాడు ఆర్డర్ చెప్తుంది? తీసారా నా దగ్గరికి?
నీ సెల్ వీడియో వాట్సాప్ వీడియో.
కమ్యూనిటీ చెప్పాడా? ఎంపీడీఓ చెప్పిందా? కలెక్టర్ చెప్పాడా? తీసారా? చెప్తాను వాళ్ళకే నేను సమాధానం. నేను పబ్లిక్గా మాట్లాడతాను, ఎవడు వీడియో తీస్తే నేను భయపడను. మీరు ఎంపీడీఓ కాదు కదా, ఎమ్మెల్యే తీసుకుని వచ్చి నేను ఇదే మాట్లాడతాను. ఇంకోసారి నా సెంటర్ తాళం పగల కొడితే మీ సచివాలయానికి వచ్చి చాలా ఇష్యూ చేయాల్సి వస్తుంది.
హలో మేడం తీయు.
నేను రేపు ఉదయం నీ 500 మందిని నీ దగ్గర పెట్టాల్సి వస్తుంది. గౌరీ గారు, నువ్వెన్ని వీడియోలు తీసినా నేను భయపడను. నువ్వు ఊర్లో ఎలా ఉద్యోగం చేస్తావు నేను చూస్తాను. వెళ్ళు వెళ్ళు, వేసాలు వేస్తాను. వెళ్ళిపోతారు 10 మంది వేసుకొని, ఇంక దేనికి లేని ఎలాగా రారు. అంగన్వాడీ టీచర్ సభకు దొరికింది ఓపెన్ ప్లేస్ ఇది. అందరు కొను మేము ధర్నా చేస్తామని ఆల్రెడీ డైరెక్టరేట్కి ఇచ్చాము. కలెక్టర్కి తెలుసు, అందరికీ తెలుసు. ఈ టైం అప్పుడు తాళాలు పగల తాళం కొని చేయకంటే అయితే ఒప్పుకోను. పగలగొట్టిన తాళంకి తాళం వేసి ఇవ్వాలి నాకు. అలాగైతేనే మీరు ఇక్కడి నుంచి వెళ్తారు, లేకపోతే వెళ్ళరు. నా దానికి తాళం వేసి నాకు ఇవ్వాలి. మీరు తాళం వేసి ఇప్పుడు పగలగొట్టిన దానికి, తాళం పగలగొట్టిన దానికి ఇప్పుడు ఈ తాళం కొని చేసి ఇవ్వకపోతే మీరు వెళ్ళరు. ఇక్కడి నుంచి కదలరు కూడా. నా ఆర్డర్ లేకుండా, నా అనుమతి లేకుండా నా సెంటర్లోకి వస్తే నేను మీ సచివాలయానికి వచ్చి ఏదైనా చేయగలను. చేస్తే బాగుంటుందా? మీకు రావా సమస్యలు? రేపు బయటికి రాకంటే చేసేస్తారు ఉద్యోగాలు. చెప్పుకోండి, తూర్పుగోదావరిలో చెప్పారు, మేము సచివాలయ ఉద్యోగులు, సచివాలయం పనే చేస్తాము, అంగన్వాడీలు పీకేమని చెప్పారు వాళ్ళు. చెప్పుకోండి చేతనైతే మీరు, మీ మహిళా పోలీసులు, విఆర్ఓలు, మీ వీలోను చేతగాని ఉద్యోగాలు మా మీద కాదు మీ ప్రయోగాలు. అక్కడికి వెళ్ళి పీకండి పీకిన వాళ్ళందరూ. ఒక జిల్లాలో చెప్పినప్పుడు రెండో జిల్లాలో చెప్పుకోండి. నోరు లేదా మీకు అందరు కూడా? మీకు నోరు పడిపోనియా? మీకు ఒక యూనియన్ ఉంది కదా, అదే పెట్టాము మేము గ్రూప్లోనే, అక్కడ పెట్టాము, మేము ఇక్కడ చేయమని చెప్పండి. చేత కాదేంటి అది? ఓ అంగన్వాడీ సభక ఓపెన్ ప్లేస్ బద్దలు కొట్టడానికి వచ్చారు సిబ్బంది మొత్తం. తాళం వేసి వెళ్ళి నాకు తాళం పంపించకపోతే మరి ఊరుకోను నేను. సంతోష్ గారు ఇదే చెప్పడం మీకు. తాళం వేయండి, ఎంత మర్యాద కొట్టాలి అంత మర్యాద. తాళం వేయకపోతే ఒప్పుకోను. నా తాళం వేసి నాకు ఇవ్వాలి. వేయండి, వేయకంటే కదలరు ఎవరైనా ఇక్కడి నుంచి. లోపల తాళం వేసి అందరూ నన్ను ఒకసారి గుర్తు పట్టుకొని లోపల పెట్టి మరి బయటికి రారు, ఎవరు విడిపించలేరు. ఆ పని చేయగలను కూడా నేను. తాళం వేసి ఇవ్వండి నాకు. ఇష్యూ చేయడం కాదు, తాళం పగలగొట్టిన తాళం వేస్తే కానీ నువ్వు కదలు ఇక్కడి నుంచి. తాళం కొన్ని చెయ్యి దానికి ఇప్పుడు నాకు ఇయ్యు. అప్పుడైతే నువ్వు ఊర్లో నుంచి వెళ్తావు, లేకపోతే రేపు ఉదయం ఉద్యోగం చేయడం కూడా రానివ్వు. నేను మాత్రం నలుగురు తాగేసి ఇస్తా మిమ్మల్ని తోవ ఎటు కొడించేస్తాను కూడా. నాకు కోపం వచ్చిందంటే. ఒకటి కొత్త అయిపోయింది, ఒకటి.
ఎలాంటి ఒక్కరు ఉండకండి ఇక్కడ. మేడం దెబ్బలు ఎలాంటి ఈ తాళం వేసి వచ్చినట్టు కొత్త అక్కడ ఉండండి.
మీకేమో గేట్కి అయిపోయింది తాళం. గేట్కి ఎవడు వెళ్ళడు అంత గేట్కి బండి తీయండి. ఎవరిదో గేట్ తాళం వేస్తే అప్పుడు తెలుస్తుంది. ఎంపీడీ తలుపుకేయకు, గేట్కి వీళ్ళందరూ ఉన్న తర్వాతనే అవుతుంది. బండి తీయమ్మ బయటికి తీ, బయటికి అప్పుడు లోపలికి ఎత్తుకునేను బండి.
ఏ రారా,
నేను గేటు తాళం వేస్తాను, వెళ్ళండి. నా గేట్ నా తాళం ఎందుకు పగలు కొట్టు?
ఎవరిని పెట్టేస్తావు నువ్వు? ఎవరిని పెట్టేస్తావు నువ్వు?
నా తాళం ఎందుకు పగలు కొట్టావు నువ్వు? నువ్వు ఎవడు పగలు కొడతావు తాళం?
ఎవరిని పెడతావు?
దేనికి కొడతావు? దేనికి తాళం వేసి వెళ్ళిన దానికి?
మా గవర్నమెంట్ ఉన్నాయి.
గవర్నమెంట్ ఎవరి దగ్గర కొనిమంది? నీ గవర్నమెంట్ ఇస్తే ఎక్కడికో తొమ్మిది తొమ్మిది.